అమరావతి, జై అమరావతి. ఆనాడు ఆంధ్ర రాష్ట్రం పొట్టి శ్రీరాములు గారు ఆంధ్ర రాష్ట్రం కోసం 58 రోజులు ఉద్యమం చేసి సాధించారు. మనం అమరావతి కోసం ఉద్యమం చేస్తున్నాము. 308 రోజులైంది వాళ్ళకి. మన ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు. మనం అందరం ఓట్లు వేయలేదా? మనం పట్టించుకోరా మమ్మల్ని? 94 రైతులు చచ్చిపోయారు. 94 రైతులు నీ వాళ్ళు కాదా? నీ ఓట్లు వేయలేదా? ఎవరు పట్టించుకోవా నువ్వు? మేము రాజధాని కావాలి అన్నావా? రాజధాని ఎందుకు కావాలని అయాల నువ్వు ఒప్పందం అయ్యావు. నువ్వు 30,000 ఎకరాల భూమి కావాలన్నావు. అయాల 30 ఎకరాల భూమి నువ్వు కావాలన్నావు ప్రతిపక్షంగా ఉండి. మేము సరేలే అనుకున్నాము. వస్తున్నారు మంత్రులు రాజధానికి భూములు అడగటానికి. మేము ఒప్పుకోలేదు, ఇయ్యమన్నాము. చిన్న చిన్న వాళ్ళం అసలు ఇయ్యమన్నాము. మేము దాని మీద బతుకుతున్నాము. దొండ పందిరి పెట్టుకుంటే మాకు సంవత్సరం పొడుగు దొండకాయలు కాస్తాయి. వారానికి వారానికి పాడి పంటలాగా మాకు డబ్బులు మెదులుతాయి. ఒక వారం రేటు ఉండా లేకపోయినా మాకు చేమల్లాగా డబ్బులు మెదులుతాయి. మీకు భూమి ఇస్తే మాకు ఎప్పుడు సంవత్సరానికి ఒకసారి ఇస్తారు కౌలు. ఏమిస్తున్నారు? ఏప్రిల్లో కట్టాల్సిన కౌలు ఎప్పుడు మనం సెప్టెంబర్లో ఇచ్చారు. అదే సిఆర్డి ఆఫీస్కి వెళ్తుంటే పట్టుకొని యాళ్ళలో ఎక్కించారు ఆడవాళ్ళని కూడా చూడుకోకుండా. మరి ఏం చేయాలి? మేము మీకు భూములు ఇచ్చి మేము రోడ్డును పడ్డాము. మేము రాజధాని కావాలని అనలేదే, అసలు మేము రాజధాని భూములు ఇస్తామని అనలేదే. ఒప్పించారు, మీ పిల్లల భవిష్యత్తు కోసం భూములు ఇవ్వండి అని ఒప్పించారు. సరే, అందరూ పెద్దలందరూ చెప్పారని మేము చిన్నవాళ్ళం కూడా ఒప్పుకున్నాము, భూములు ఇచ్చాము. రాజధాని చేయటానికి ప్రధానమంత్రి గారు 4 పక్షాలు సెంటర్ చూసి పెట్టారు మాకు రాజధానికి శంకుస్థాపనకి. పెడితే ప్రధానమంత్రి గారు వచ్చి మా అందరు అన్ని గ్రామాల నుంచి మట్టి నీరు తెమ్మన్నారు. మట్టి నీరు తెచ్చాము, శంకుస్థాపన చేశాము. అన్ని చేసి అయిపోయినాక చంద్రబాబు నాయుడు గారు మొదలు పెట్టాడు. ప్రభుత్వానికి ఇచ్చాము మేము భూమి ఎవరుంటే వాళ్ళకి ఇస్తాం కదా, అందుకని ప్రభుత్వానికి ఇచ్చాము మేము. చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వలేదు. నువ్వు ఆయాల శంకుస్థాపన చేసిన ప్రధానమంత్రి మరి తర్వాత ఎందుకు మాట్లాడు? తర్వాత ఎందుకు మాట్లాడు?